Hello everyone, మన ఏపీలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ గురుకులాలో ఉండేటువంటి ఉద్యోగాల భర్తీకి ఆన్ the స్పాట్లో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. సో కాబట్టి ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి వాకిన్ ఇంటర్వ్యూ గెస్ట్ ఫ్యాకల్టీ కింద ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు ఇక్కడ మనకి. సో ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో నడపబడుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం గాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం దుప్పల వలస మరియు కొల్లి వలసలో ఖాళీగా ఉన్నటువంటి జేఎల్ మ్యాథ్స్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఉన్నటువంటి మందసాలో ఖాళీగా ఉన్నటువంటి జేఎల్ ఇంగ్లీష్ బాటనీ మరియు పీజీటీ మ్యాథ్స్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఉన్నటువంటి నందిగామలో ఖాళీగా ఉన్నటువంటి జేఎల్ మ్యాథ్స్ గెస్ట్ ఫ్యాకల్టీ ప్రతిపాదికన ఉపాధ్యాయ పోస్టుల భర్తీ నిమిత్తం వాకిన్ ఇంటర్వ్యూ మరియు డెమో ద్వారా ఎంపిక అయితే చేస్తున్నారు. కాబట్టి notification మనకు అఫీషియల్ ఎక్కడి నుంచి రిలీజ్ చేశారు? శ్రీకాకుళం I mean Srikakulam జిల్లా నుంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ టీచింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు ఇంటర్వ్యూ అనేది ఒక డెమో క్లాస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మా ఆ డెమో ఎప్పుడు ఇవ్వాలి, ఏ డేట్లో ఇవ్వాలి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఇక్కడ ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి గమనిస్తే మీరు ఇక్కడ కొన్ని పోస్టులకి మేల్స్ మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాలి, కొన్ని పోస్టులకి ఫిమేల్స్ మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాలి. వాటి డీటెయిల్స్ మొత్తం కూడా క్లియర్గా అయితే మనకి ఎక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. కావున ఆసక్తి గల పురుష మరియు మహిళా అభ్యర్థుల నుండి వారి బయోడేటాతో పాటుగా, అంటే మీ యొక్క సీవీ, రెజ్యూమ్, బయోడేటా ఉంటుంది కదా, సో వాటిని ఎత్తుకొని మీరు పీజీ, బీఈడి మరియు టెట్ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో నేరుగా అభ్యర్థులు జిల్లా సమన్వయాధికారి, ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ, ఆదివారంపేట, శ్రీకాకుళం జిల్లా, తేదీ పదహైదు zero six two thousand twenty four అనగా మనకి ఈ మంత్ పదహైదు తేదీ మా. సో ఈరోజు మేబీ పద్నాలుగు అనుకుంటా, సో రేపు ఫిఫ్టీన్, ఓకేనా. సో రేపు ఫిఫ్టీన్ కాబట్టి అనగా శనివారం నాడు ఉదయం పది గంటల నుండి నిర్వహించబడును. డెమోకు హాజరు కావాలను అని జిల్లా సమన్వయకర్త, ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయం సంస్థ, శ్రీకాకుళం జిల్లా శ్రీ ఎన్ బాలాజీ నాయక్ తెలియజేస్తున్నారు. పూర్తి సమాచారం కోసం మీ కింద ఫోన్ నెంబర్కు సంప్రదించవలను. ఫోన్ నెంబర్ కూడా క్లియర్ మెన్షన్ చేశారు కదా. కొంచెం దాదాపుగా మనకి ఇక్కడ త్రీ ఫోర్ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక్కోండి. ఇంకా వేరే వేరే సబ్జెక్ట్ ఏమన్నా వీళ్ళకి ఏమైనా కావాలా, లేదంటే ఎక్స్పీరియన్స్ ఉంది, శాలరీకి సంబంధించి, లేదంటే ఎన్ని దినాలు ఇక్కడ మీకు గెస్ట్ ఫ్యాకల్టీ కింద భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఇయర్స్ భర్తీ చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నామా మీరు. లేదంటే ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ టీచింగ్ చేయాలి, ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా మనకి మేజర్గా. సో వాటి కోసం మీ కింద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి కాంటాక్ట్స్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తెలుసుకోండి, ఓకేనా. సో ఇది మనకి అఫీషియల్గా శ్రీకాకుళం జిల్లా నుంచి notification అయితే రిలీజ్ చేశారు. సో లోకల్ క్యాండిడేట్స్ ఉంటే బెస్ట్, ఎందుకంటే టీచింగ్ కాబట్టి కొంత డిస్టెన్స్ ఇంటికి కాలేజ్కి కొంచెం డిస్టెన్స్ ఉంటే బాగుంటుంది, దగ్గరగా ఉంటే బాగుంటుంది. కాబట్టి లోకల్ క్యాండిడేట్స్ అయితే అందరైతే ఉపయోగించుకోండి, ఓకేనా. కానీ కంపల్సరీ ఇక్కడ మీరు P G, B Ed, TET qualification compulsory కావాలి అంటున్నారు. క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారమ్మా, ఓకేనా. సో కాబట్టి ఇలాంటి క్వాలిఫికేషన్ ఎవరు ఉంటుందో సో వాళ్ళైతే డైరెక్ట్గా అయితే వెళ్ళిపోండి, సరిపోతుంది, ఓకేనా. సో ఇది video. So thank for watching this video.